నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అవును, మనం వెనకబడిపోయాం, కారు దూసుకెళ్తుంది, తెలంగాణలో కమలం తగ్గడం లేదు. ఈ వ్యాఖ్యలు ఎవరో చేసినవి కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఉన్నటువంటి టాక్. ఇది అనుకున్నంత స్థాయిలో మన రియాక్షన్ ఉండటం లేదని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇక నుంచి ఇచ్చి పడేద్దామని కూడా కాంగ్రెస్ పార్టీ డిసైడ్ అయినట్టుగా కూడా గాంధీ భవన్లో టాక్ వినిపిస్తుంది. ఒకటంటే నాలుగు అనేద్దామని కూడా ఫిక్స్ అయిపోయినట్టుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇక ప్రతిపక్ష విమర్శలకు స్ట్రాంగ్ కౌంటర్లు ఇవ్వాలని కూడా నేతలకు ధైర్యం నూరిపోశారు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు. అంటే డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవాలంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నెక్స్ట్ నుంచి మరో లెక్క అంటూ కూడా అంటున్నారు. అయితే ఇప్పటి లెక్క అంటే మాత్రం అయితే కుదరదంటూ కూడా డిసైడ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ఇంతకు హస్తం కొత్త నయా స్ట్రాటజీతో యాక్షన్ ప్లాన్ తోటి దూసుకెళ్లే పరిస్థితి కనిపిస్తున్నాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో అపోజిషన్కి ఇచ్చి పడేయటమే అంత ఈజీనా అనే టాక్ కూడా రాజకీయాల్లో వినిపిస్తుంది. అంటే ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అంటోంది తెలంగాణ కాంగ్రెస్. అంటే వాస్తవానికి అపోజిషన్ కదా అని వదిలేశాం, ఇక కథ వేరే ఉంటుందంటూ కూడా హెచ్చరిస్తున్నారు. ప్రతిపక్షాల మాటలకు ధీటుగా జవాబు ఇస్తామంటోంది అధికార కాంగ్రెస్ పార్టీ. విపక్షాల విమర్శలకు ఎలా తిప్పికొట్టాలనే దానిపైనే మేధోమథనం జరుగుతోంది. అందుకోసం సరికొత్త వ్యూహంతో ముందుకు వెళ్లాలని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తోంది. విపక్ష వ్యూహాలను చిత్తు చేసేందుకు సరికొత్త అస్త్రాన్ని కూడా సిద్ధం చేసుకుంటోంది హస్తం పార్టీ. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా పది నెలలు కావస్తోంది. రైతు రుణమాఫీ నుంచి మూసి సుందరీకరణ వరకు ప్రతి అంశంపై అపోజిషన్ నుంచి ప్రెషర్ విపరీతంగా ఎదుర్కొంటోంది అధికార పార్టీ. ఆ అంశాలపైనే జనంలో కూడా తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారుతుండటంతో కాంగ్రెస్ పార్టీ కొంత అలర్ట్ అయినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. విపక్షాల విమర్శలను తిప్పికొట్టకపోతే జనం నుంచి మరింత వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశాలు లేకపోలేదనే అంచనా కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. దీనికి సాధ్యమైనంత త్వరగా యాక్షన్కి రియాక్షన్ ఉండాలని కూడా భావిస్తుంది. అందుకోసమే ఈ మధ్య కాంగ్రెస్ శాసనసభా పక్షం సమావేశం ఏర్పాటు చేసింది. కొత్త పీసీసీ చీఫ్కు సన్మానం పేరుతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులపైనే చర్చించినట్టుగా తెలుస్తోంది. ఇక ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి కార్పొరేషన్ చైర్మన్లతో కూడా కొత్త పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ సుదీర్ఘంగా భేటీ అయ్యారు గాంధీ భవన్లో. కార్పొరేషన్ చైర్మన్ల సమావేశంలో కూడా C M Revanth, P C C chief Mahesh Kumar Goud ప్రధానంగా ఒక అంశాన్ని బలంగా ప్రస్తావించినట్లు తెలుస్తోంది. పదేళ్ల తర్వాత కార్యకర్తలు బలంగా పోరాడి సాధించినటువంటి అధికారాన్ని కలిసి కట్టుగా నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని సెంటిమెంట్ను రంగరించారు. మరోవైపు ప్రభుత్వం అనేక మంచి పనులు చేస్తున్నా వాటిని జనంలోకి సమర్థవంతంగా తీసుకెళ్లడంలో విఫలమవుతున్నామనే అంశాన్ని పదే పదే ప్రస్తావించినట్లుగా తెలుస్తోంది. సో కాంగ్రెస్ పార్టీ గతంలో జరిగినటువంటి అనేక సమావేశాల నుంచి మొన్న జరిగినటువంటి కార్పొరేషన్ చైర్మన్ల మీటింగ్ దాకా కూడా ఇదే అంశాన్నే పదే పదే ప్రస్తావిస్తోంది. పెద్ద మొత్తంలో రుణమాఫీ చేసినా అనుకున్నంత పాజిటివ్ రాకపోగా జనంలో నెగిటివ్ అవుతున్నామని కూడా ప్రస్తావించినట్టు తెలుస్తోంది. ఇక రుణమాఫీ కాని రైతులకు కూడా త్వరలోనే రుణమాఫీ చేస్తామని భరోసా క్యాడర్కు కల్పించాలని నేతలకు దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తోంది. ఇక హైడ్రా విషయంలో విపక్షాలు చేస్తున్నటువంటి ప్రచారాన్ని కూడా తిప్పికొట్టడంలో విఫలమవుతున్నామనే విషయాన్ని కూడా చర్చించినట్టుగా తెలుస్తోంది. సో చెరువులు, పార్కులు పరిరక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ విషయంలో ప్రజల్లో పాజిటివ్ చర్చ జరిగేలా కూడా ప్రయత్నించాలని సీఎం, పీసీసీ చీఫ్ నేతలకు దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది.
ఇక మూసీ సుందరీకరణ విషయంలో పార్టీ గొంతు ఏమాత్రం జనంలోకి పోవడం లేదని అటు సీఎం ఇటు పీసీసీ చీఫ్ ఇద్దరు ఆవేదన వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. సో మూసీ విషయంలో గతంలో బీఆర్ఎస్ బీజేపీలు చేసి చెప్పినటువంటి హామీలను జనంలోకి తీసుకెళ్లాలని సూచించారు. పేదలు, మధ్యతరగతి ప్రజలకు కూడా Congress అండగా ఉంటుందనే భరోసా కల్పించడంలో వెనుకబడిపోయామంటూ కూడా వాస్తవాన్ని Congress పార్టీ అగ్రనాయకత్వం యాక్సెప్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ విషయంలో ప్రజాప్రతినిధులతో పాటుగా పార్టీ కూడా సమిష్టిగా పనిచేయాలని సూచిస్తున్నారు. ప్రభుత్వం చేసే కార్యక్రమాలను జనంలోకి సమర్థవంతంగా తీసుకెళ్లడంలో పార్టీ ముందుండాలంటూ కూడా ఇవాళ అగ్రనాయకత్వం స్పష్టం చేస్తుంది. సో ప్రజాప్రతినిధులు, పార్టీ నేతలు సమిష్టిగా పనిచేస్తేనే త్వరలో వచ్చే స్థానిక సంస్థలైనా లేకుంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా మంచి రిజల్ట్స్ రాబట్టుకోగలుగుతాం, లేకపోతే పరిస్థితి చేయిదాటిపోతుందంటూ కూడా వాళ్ళు అలర్ట్ అయినట్టుగా తెలుస్తోంది. అందరూ మునిగిపోయే ప్రమాదం ఉందంటూ కూడా ఆ నాయకులు కింద లెవెల్ నాయకులకి హెచ్చరించినట్టు తెలుస్తోంది. దీంతో అపోజిషన్ ఎదుర్కొనేందుకు Congress చేస్తున్నటువంటి యాక్షన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది మాత్రం ఇవాళ ఆసక్తికరంగా మారింది తెలంగాణ రాజకీయాల్లో. ఇక ఇచ్చి పడేస్తాం అని ఒక డిసైడ్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇచ్చి పడేస్తే ప్రజలు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉందా లేదా, కొత్త స్ట్రాటజీకి ప్రజలు ఏ విధంగా తీసుకునే అవకాశం ఉంది? ఎందుకంటే ప్రజల్లో ఇప్పటికే Congress పార్టీ పైన వస్తున్నటువంటి వ్యతిరేకతను వీళ్ళు ఇచ్చి పడేస్తే కొండా సురేఖ ఎపిసోడ్ లాగా కొంత బుమరాంగ్ అయ్యే అవకాశం ఉందా, లేదంటే Congress వర్షన్ పాజిటివ్గా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.